అలాగే మనం క్రీస్తు కోసం బ్రతికితే, క్రీస్తు కోసం మనం నిలబడితే, క్రీస్తు కోసం మనం, ఆయన కోసమే మనం ఈ లోకంలో సువార్తను ప్రకటిస్తూ ఆయన కోసం మనం ఈ లోకంలో జీవిస్తే, ముందు అన్నిటినీ నువ్వు వదిలేసి వచ్చేస్తే ఆ తర్వాత అవన్నీ నీకు ఇస్తాను అని చెప్తున్నా. ఇది చాలా మందికి అర్థం అవ్వట్లేదు. వీటితో పాటు ఏమిస్తానని చెప్తున్నారు? శాశ్వతమైనది ఇస్తా, అదే నిత్య జీవం. ఈ రోజున మొదటిగా ఉన్నవారు ఏమవుతున్నారంటే కడపటి వారు అవుతున్నారు. కడపటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏమవుతున్నారు? మొదటి వారిగా ఉన్నారు. క్రీస్తు కోసం నువ్వేం చేసావు? ఏం చేసావు? సువార్తను ప్రకటించావా? పోనీ నీ ఇంటి వారికి చెప్పావా? నీ పక్క వారికి చెప్పావా? నీ పిల్లలకి చెప్పావా? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మా అందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారని చెప్పావా? సువార్తను చెప్పావా? క్రీస్తు కోసం మనం ఏం చేయాలి? ఆయన కోసమే బ్రతకాలి. నిత్యము క్రీస్తు ద్వారా దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నిత్యం కుటుంబంలో ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, మంచి ప్రవర్తన ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఈ లోకం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం ఉంది, పరలోకం. ఇదిగో నా కోసం వస్తే, సువార్త నిమిత్తం వస్తే మీరు అన్నీ పొందుకుంటారు. వదిలిన ఏవైతే ఉన్నాయో అవన్నీ పొందుకుంటారు. యోబు గారికి అంతేకండి, అన్నీ పోయినాయి, మరలా తిరిగి రెండంతలో మరలా తిరిగి వచ్చింది. దేవుడు ఎప్పుడు కూడా ఆయన మనం ఇస్తే ఆయన ఉంచుకుని ఆయన కాదు, మనకి తిరిగి మరలా ఇంకా రెట్టింపిస్తారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.